అండి, welcome to Masth Fashion Guru. Good morning అండి అందరికీ. ఎలా ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? సో ఇవాళ లైవ్లో చూపిస్తున్న కలెక్షన్స్ అండి. ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియో అయితే షార్ట్ అయితే రీల్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. చూడండి, ఇప్పుడు లైవ్ అయితే చేస్తున్నాను. లైవ్ కలెక్షన్స్ అనమాట. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి, లైవ్ అప్డేట్స్ ఇవి. ఇది చూడండి, ప్యూర్ ఇక్తారాస్లో పైతనీస్ అండి. మష్రూ ఇక్తారాలో Paithani, handloom piece, original piece అండి. మోస్ట్లీ ఈ వీడియోలో చూపించే అన్నీ కూడా త్రీ ఫైవ్ రేంజ్ అనమాట. అసలు మామూలుగా ఉండదు లైవ్, చాలా బాగుంటుంది. లైవ్లో జాయిన్ అవ్వండి, కలెక్షన్స్ అన్నీ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అసలు బ్లాక్ శారీ చూడండి ఎంత బాగుందోనండి. సో ఇది ఇలా ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ ఒక్క పీస్ తెప్పించానండి ఈ కలెక్షన్స్. అవి చాలా బాగా నచ్చి ఇంకా ఆర్డర్ ఇచ్చాను. ఇవి చూడండి, మొత్తం ఇక్తారాసేనండి. ప్యూర్ జార్జెట్లో పైతని శారీ అనమాట. ఇది కూడా ఇక్తారా పైతనీస్. మోస్ట్లీ ఇవన్నీ త్రీ ఫైవే ఉంటాయి. కలెక్షన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. కిట్టు తెచ్చేసారు ఫాస్ట్గా డ్యామేజీలు. చూడండి, ఇవన్నీ కూడా లైవ్ అప్డేట్స్ కలెక్షన్స్ అండి మొత్తం. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మట్కాలో పైతిని, హ్యాండ్లూమ్లో మట్కాలో పైతిని అండి. ఒక్క పీస్ వచ్చింది, అసలు ఎంత బాగుంటుందోనండి పీస్ అయితే కనుక చాలా బాగుంటాయి. లైవ్ అప్డేట్స్, ఈ కలెక్షన్స్ కావాలి అనుకుంటే లైవ్కి వచ్చేయండి, లైవ్లో జాయిన్ అవ్వండి. ఒక్కొక్క శారీ కూడా డిఫరెంట్ అండ్ యూనిక్. అసలు చూడండి, పాల సముద్రం ఉన్నట్టు ఉంటుంది పీస్ అయితే మాత్రం అద్రిపోయినాయి. కడ్డీ జార్జెట్లు, పైతినీలు, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. ప్యూర్ ఆర్గంజాస్ ఇదైతే మాత్రం సూపర్బ్ ఉంది మేడం. జంగిల్ థీమ్ ఒక పీసే వచ్చింది. Wow, orange colour. And next beautiful and gorgeous collections అండి. ఇది చూడండి, చూడండి బాందినీలో ఇక్తారాస్ మేడం. ఇది కూడా అంతే, త్రీ ఫైవ్ అరౌండ్ ఆ రేంజ్ ట్వంటీ కలెక్షన్స్ చాలా గార్జియస్గా ఉంటాయి. లైవ్లో జాయిన్ అవ్వండి. అండ్ మిస్టేక్స్, డ్యామేజ్ శారీస్ కూడా చూపించడం జరిగిద్ది. టిష్యూలో మిస్టేక్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. కాశ్మీరీ ఎంపోరియంలో మిస్టేక్స్ కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి. లైవ్కి అయితే వచ్చేయండి. Bye bye.